హాయ్ అండి, ఇవాళ నేను ఒక చిన్న చిట్కా షేర్ చేసుకుంటాను మీతో. ఏంటంటే చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా పేలు సమస్య అధికంగా ఉంటుంది కదా, పోవాలంటే ఒక గుప్పెడు సీతాఫలం గింజలు, గుప్పెడు కరివేపాకు, గుప్పెడు వేపాకులు ఎండలో ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టుకుని ఇలాగా మిక్సీలో వేసి బరకగా పొడి చేసుకున్నాను. పొడి చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ పెట్టుకొని మరుగుతూ ఉండగా ఈ పొడి అంతా వేసేసి నల్లగా మారే వరకు మరిగించాలి. ఇలా మరిగిన ఆయిల్ని చిన్న గరాటుతో వడకట్టుకోవాలి. వడకట్టుకున్న తర్వాత చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత మా అమ్మాయికి రాస్తున్నాను చూడండి. మా అమ్మాయికి పేలు విపరీతంగా ఉన్నాయండి. నేను ఇది నెల నుంచి వాడుతున్నాను. పేలన్నీ పోయినాయి. పేలన్నీ పోయిన తర్వాత ఈ చిట్కా నేను నా ఛానల్లో పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చూడండి. నాకు ఈ చిట్కా మా అక్క చెప్పింది. వాళ్ళ అమ్మాయికి కూడా పేలు ఉన్నాయంట. ఆ పేలు పోయినాయి అంట ఈ రాస్తే. తన ఐడియా నేను ఫాలో అయ్యాను, నాకు ఉపయోగపడింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి. సీతాఫలం గింజల వల్ల కానీ, వేపాకుల వల్ల కానీ, కరివేపాకు వల్ల కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. జుట్టు చాలా స్మూత్గా కూడా ఉంది, చాలా బాగుంది. Please like, share, subscribe. Bye bye.